రామగుండం ఎన్టీపీసీ పర్మనెంట్ ఉద్యోగుల గుర్తింపు సంఘం ఎన్నికల్లో విజయం ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్ దేనని, ఈ నెల ఇరవై ఐదున రెండు ఎన్బీసీలను INTUC ఇస్తూ కార్మికులు తీర్పు ఇవ్వనున్నారని ఎన్టీపీసీ జాతీయ ఎన్బీసీ మెంబర్ బాబర్ సలీం పాషా ధీమా వ్యక్తం చేశారు. రామగుండం ఎన్టీపీసీలో ఈ నెల ఇరవై ఐదున జరుగుతున్న గుర్తింపు సంఘం ఎన్నికల సందర్భంగా ఎన్టీపీసీ పర్మనెంట్ టౌన్షిప్లోని INTUC కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో బాబర్ సలీం పాషా మాట్లాడుతూ, ఎన్టీపీసీ ఉద్యోగులు ఎప్పుడు కూడా ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్ ఆదరిస్తూ వస్తున్నారని, అదే రీతిలో INTUC ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తూ వస్తుందని తెలిపారు. కార్మికుల హక్కులను హరించే విధంగా బీజేపీ తొత్తు యూనియన్ బీఎంఎస్ నమ్ముకుంటే ఉద్యోగుల భవిష్యత్తు అంధకారం అవుతుందని అన్నారు. దేశవ్యాప్తంగా కార్మిక వర్గం బీఎంఎస్ ను నమ్మే స్థితిలో లేరని తెలిపారు. జాతీయ స్థాయిలో అతిపెద్ద యూనియన్గా ఉన్న INTUC వైపు కార్మిక వర్గం నిలవాలని, చేతిలో చేయి గుర్తుపై ఓటు వేసి ఎన్టీపీసీ పర్మనెంట్ కార్మికులంతా ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్కు గుర్తింపు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
గత నలభై ఐదు సంవత్సరాల నుంచి ఐఎన్టీసీపై విశ్వాసం ఉంచి ఇప్పటికీ ఇరవై సార్లు గెలిపించడం జరిగింది. మరి ఈ ఎన్నికల లోపల కూడా అత్యధిక మెజార్టీతోన ఎన్టీపీసీ కార్మికులు, ఎంప్లాయీస్ ఖచ్చితంగా డాక్టర్ సంజీవ్ రెడ్డి గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా మూడు కోట్ల ముప్పై లక్షల మంది సభ్యత్వం గల ఐఎన్టీయూసీ కార్మికుల పక్షాన పోరాడుతున్నటువంటి ఐఎన్టీసీకే ఈసారి కూడా అత్యధిక మెజార్టీతో రెండు ఎన్బీసీ సభ్యత్వం గల ఈ ఎన్నికలు కూడా ఐఎన్టీయూసీ కైవసం చేసుకుంటుందని చెప్పి మేము విశ్వసిస్తున్నాము. కార్మికులపై మాకున్న విశ్వాసము, కార్మికులకు మాపై ఉన్నటువంటి విశ్వాసమే ఈ గెలుపుకు కారణమని చెప్పి నేను చెప్తా ఉన్నాను. బీజేపీ ప్రభుత్వం వచ్చి పదకొండు సంవత్సరాలు అవుతుంది. మరి కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడినటువంటి దాఖలాలు ముమ్మరంగా ఉన్నాయి. గత డెబ్బై సంవత్సరాల నుంచి కొట్లాడి సంపాదించుకున్నటువంటి కార్మిక చట్టాలు, మొత్తం చట్టాలను నలభై నాలుగు చట్టాలను తెరమరుగు చేసేటువంటి ప్రయత్నం చేసి హరించేటువంటి ప్రయత్నం బీజేపీ చేసింది. నాలుగు చట్టాలను కుదింప చేయడము, దాంట్లో ప్రత్యేకముగా సమ్మె మనము పద్నాలుగు రోజుల నోటీస్ ఇచ్చేవాళ్ళము. అటువంటి సమ్మెను ఆరు నెలల ముందు సమ్మె నోటీస్ ఇవ్వాలనేటువంటిది ప్రతిపాదన తేవడము, కార్మికులు పర్మనెంట్ కార్మికుల యొక్క నౌకరీలు కాకుండా అడ్డుకోవడము, ప్రభుత్వ రంగ సంస్థలకు దోహదపడేలాగా ప్రైవేటీకరణకు దోహదపడేలాగా కాంట్రాక్ట్ కార్మికులను ప్రోత్సహించడము, ఈరోజు INTUC గత ముప్పై సంవత్సరాల నుంచి జాతీయ స్థాయి లోపల ఎన్టీపీసీలో ఎన్టీపీసీలో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ లోపల నంబర్ వన్గా ఉన్నదని నేను సగౌరవంగా ఈ ఇది కార్మికుల విజయమేనని, కార్మికులు ఆశిస్తున్నటువంటి సంఘం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. ఎన్టీపీసీ రామగుండం కార్మికులు ఏనాడు కూడా బిఎంఎస్ని వాళ్ళు ఎంకరేజ్ చేయలేదు, బిఎంఎస్కు ఓటు వేయలేదు. కానీ బిఎంఎస్కు ఒక్కసారి ఓటేస్తే అప్పుడు గేట్లు బంద్ చేయడము, యాజమాన్యం యొక్క ఒత్తిళ్లకు కార్మికులు చాలా ఇబ్బంది పాల్పడేటువంటి పరిస్థితులు అప్పుడు ఏర్పడ్డాయి. యాజమాన్యం ఇష్టానుసారంగా అప్పుడు కార్మికుల యొక్క శ్రమ దోపిడీ చేసింది, కార్మికులను చిన్నాభిన్నం చేసే ప్రయత్నం చేసింది. దాని తర్వాత ఇప్పుడు వరకు బిఎంఎస్కు ఎప్పుడు కూడా కార్మికులు నమ్మలేదు, ఓటు వేయలేదు. అసలు బిఎంఎస్లో నాయకత్వం ఎక్కడిది అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. బిఎంఎస్ అంటే బీజేపీకి చేతుకట్టుబడినటువంటి ఉన్న కార్మిక వ్యతిరేక యూనియన్ అని మనం ఘంటాపదంగా చెప్పొచ్చు. ఒక్క విషయం కార్మికులు గమనించాల, విఘ్నులైనటువంటి కార్మికులు, ఈ ప్రాంతపు ప్రజలు, ఈ ప్రాంతపు కార్మికులు కూడా గమనించాల. పదకొండు సంవత్సరాలు బీజేపీ పాలన లోపల పదమూడు సార్లు జాతీయ స్థాయి లోపల అన్ని జాతీయ సంఘాలు, అంటే బిఎంఎస్ని వదిలిపెట్టి అన్ని జాతీయ సంఘాలు బిఎంఎస్గా తప్ప INTUC, ఇటు ఏఐటీసీ, సిఐటియు, హెచ్ఎంఎస్, సేవ, ఇతర సంఘాలన్నీ కూడా జాతీయ స్థాయిలో సమ్మె చేస్తే ఒక్క రోజు కూడా ప్రధాని స్పందించలేదే, మరి ఒక్కరోజు కూడా లేబర్ మినిస్టర్ పిలిచి మాట్లాడలేదే, ఒక్కరోజు కూడా కనీసము చీఫ్ కమిషనర్ ఆఫ్ లేబర్ కూడా పట్టించుకోలేదంటే కార్మికుల పట్ల ఈ బీజేపీకి, ఈ బిఎంఎస్కు ఉన్న చిత్తశుద్ధి ఏంటిదని చెప్పేసి కార్మికులు ప్రశ్నించుకోవాలి. అదేవిధంగా బిఎంఎస్కు తగిన బుద్ధి చెప్పాలని చెప్పి కూడా నేను సవ్యంగా మనవి చేస్తూ ఉన్నాను. INTUC అంటేనే కార్మికుల ఏకత, కార్మికుల గౌరవం అని కూడా నేను చెప్తా ఉన్నాను. గతంలో రెండు పర్యాయాలు ఒక్కసారి ఓటేయండి మాకు, ఒక్కసారి గెలిపేయండి అని చెప్పి మా తోటి సోదరులు ఇతర ఇతర జెండాలతో నా ముందుకు వచ్చినప్పుడు కార్మికులు అప్పుడు మోసపోయి వాళ్ళకి ఓటు వేసినప్పుడు ఈ యొక్క టౌన్షిప్ గతి, ఈ యొక్క ఫ్యాక్టరీ యొక్క విధానాలు ఎంత మారిపోయినావో మనం తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. INTUC అంటే ప్రతి ఒక్క కార్మికుడు నాయకుడే. INTUC అంటే ప్రతి ఒక్క నాయకునికి ఆ స్వేచ్ఛ ఉన్నది. INTUC అంటేనే ప్రతి ఒక్క నాయకుడిని చూసి యాజమాన్యం భయపడేటువంటి పరిస్థితులు కల్పిస్తూ ఉన్నాం. ఎన్నో సందర్భాల లోపల కార్మికుల సమస్యల కోసం సిహెచ్పి లోపల జరిగినటువంటి ఘటనను ఎవరు మర్చిపోవద్దు. ఆ అధికారిపై జరిగినటువంటి ఆనాడు జరిగినటువంటి కార్యక్రమము మరి కార్మికులకు స్వేచ్ఛ. మరి ఇక నాయకుడు వస్తున్నాడంటే కార్మికుల యొక్క తరఫున మాట్లాడేటప్పుడు అధికారులు భయపడాలా, ఆ యొక్క అధికారులను మనం ప్రశ్నించేటువంటి బలం ఉన్నటువంటి నాయకులు కావాలి. హోదాలో జరిగినటువంటి ఎన్నికల్లో ఐఎన్టీసీకి డెబ్బై రెండు పర్సెంట్ వచ్చింది. మరి అక్కడ వాళ్ళ సెంట్రల్ లీడర్ ఉన్నాడు, ఎందుకు ఓడగొట్టారు, ఎందుకు వాళ్ళను కార్మికులు దూరం చేస్తున్నారు అనేటువంటిది మీరు గమనించాలి. చేయి గుర్తు ఐఎన్టీయూసీ సింబల్, దానికి ఓటేసి ఇరవై ఐదో తారీఖు నాడు ఎక్కువ మెజార్టీ, అంటే గతం కంటే కూడా గతంలో అరవై ఎనిమిది శాతం వచ్చింది, ఈసారి డెబ్బై ఐదు శాతంకు మీద మీరు గెలిపిస్తారని మీకు ఖచ్చితంగా ఐఎన్టీయూసీ పక్షాన నేను నా శ్వాస ఉన్నంత వరకు మీ సేవ చేస్తానని, మీకు అండదండలుగా ఉంటానని, మీ ఎంబడి ఉంటానని, యాజమాన్యం ఏ తప్పుడు నిర్ణయం తీసుకున్నా, ఏ కార్మిక వ్యతిరేక విధానమైనటువంటి నిర్ణయం తీసుకున్నా నేను ఉన్నాను అనేటువంటి ధైర్యాన్ని మీకు కల్పిస్తూ మళ్ళొక్కసారి మీరందరూ కూడా చేతిలో చేయి గుర్తుకే ఓటేయాలని చెప్పేసి.
అలాగే సాయంత్రం ఎన్టీపీసీ గేటు ముందు జరిగిన ద్వార సమావేశంలో ఐఎన్టీయూసీ గుర్తింపు సంఘంగా కార్మిక వర్గానికి సాధించి పెట్టిన హక్కులను, సాధించిన విజయాలను వివరించారు. సమావేశంలో ఐఎన్టీయూసీ అనుబంధ N T P C Mazdoor union working president Vemula Krishnaiah, ప్రధాన కార్యదర్శి ఆరేపల్లి రాజేశ్వర్ సత్యనారాయణ, రాజేశ్వరరావు, వెంకట్రెడ్డి, భాస్కర్, వేముల మల్లేశం, సాదినేని గోపాలరావు, జి సత్యనారాయణ, కిషోర్, గోసిక మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.